నమస్తే అండి, మనం చూస్తున్నాం 5 పైసా 1970 నుంచి మొదలుకొని మనకు 1993 వరకు కలెక్ట్ చేశారు. నెక్స్ట్ 10 పైసా సేమ్, ఇవి కూడా 1970 నుంచి 1988 వరకు ఉంది కలెక్షను. నెక్స్ట్ 25 పైసా, కానీ ఈ రెండింటి మధ్య ఒకటి ఉంది 20 పైసా 1982 నుంచి 1919 వరకు. దాని తర్వాతే ఈ 25 పైసా 1973 నుంచి 2000 వరకు. వీటి తర్వాత మనం దీన్ని బాగా వాడుంటాం కూడా, అన్నీ వాడుంటాము. ఈ 50 పైసా అంటారు వీటిని. 1973 నుంచి 2004 వరకు అనేది అవైలబిలిటీ ఉంది. 2004, 2009 అవైలబిలిటీ ఉంది. దీని తర్వాత రూపాయి బిళ్ళ. సో రూపాయి అంటే మనకు తెలిసిందే కదా, మన పాతకాల మ్యానుఫ్యాక్చరింగ్ కాదు కానీ కొత్తవి ఉన్నాయి.
1 పైసా.
మన పాత రూపాయి బిళ్ళ కంటే లేటెస్ట్ అప్డేషన్ వస్తుంది అన్నమాట. అవి దొరకలేదు, 1998 నుంచి ఉన్నాయి. అవి అయితే ఇంకా బాగుండేది పెద్దదిగా. 2 రూపీస్ ఇంక చెప్పనే బిళ్ళ. ఒకప్పుడు కంకి బొమ్మ ఉండేది 1 రూపీ మీద, ఇప్పుడంతా రకరకాల బొమ్మలు వచ్చేసాయి. Next 5 rupees coins, 50 years celebrations, 75 years celebration coin కూడా ఉంది. నెక్స్ట్ 10 రూపీస్ కాయిన్స్, అన్నీ లేటెస్ట్. సో వీటిల్లో మనకు 2012లో స్పెసిఫిక్గా కొన్ని దిక్కుల అంబేద్కర్ బొమ్మ, అదేవిధంగా మన శక్తి స్వరూపిణి దుర్గామాత బొమ్మ కాయిన్ ముద్రించి ఉంది. ఈ 2012 బొమ్మలు. అండ్ 2008, 2009 స్పెసిఫిక్ మ్యానుఫ్యాక్చరింగ్ 2 ఇయర్స్ కలిపి ముద్రించి ఉంది మనకు. నెక్స్ట్ 20 రూపీస్ కాయిన్, 20 రూపీస్ కాయిన్ చాలా రేర్గా దొరుకుతుంది. ఇదందరికి మనకు బాగా తెలిసిందే, పాపం మరణించి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. మరి ఒకసారి గుర్తు తెచ్చుకుందాం.
మోడీ గారు బ్యాన్ చేశారు.
ఇలా పేపర్లో మనకు 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్లో ఒకప్పుడైతే వెనక పక్క అస్తమిస్తున్న సూర్యుడు, ట్రాక్టర్ బొమ్మలు, 2 రూపీస్ మీద సుభాష్ చంద్రబోస్ బొమ్మ, అలా మన భారత రాజ్యాంగానికి సంబంధించింది అది. కానీ ఇప్పుడు